హాయ్ అండి, ఈరోజు నేను ఎంతో హెల్దీ అయినా ఎంతో టేస్టీ అయిన బన్సీ రవ్వతో ఉప్మా అయితే ప్రిపేర్ చేసి చూపిస్తానండి. చాలా బాగుంటుంది. ఈ విధంగా చేశారంటే చాలా బాగా కుదురుతుంది అనమాట. తప్పకుండా ఒకసారి ఈ విధంగా ట్రై చేయండి. ప్రాసెస్లోకి అయితే వెళ్ళిపోదామండి. ఇప్పుడు చూసారు కదా, ఇదే బన్సీ రవ్వ అనమాట. మేమైతే బన్సీ రవ్వ అని అంటామండి, మీరైతే ఏమంటారో కామెంట్లో చెప్పండి. చూసారు కదా, నేను వచ్చేసి ఒక గ్లాసు బన్సీ రవ్వ అయితే తీసుకున్నాను అనమాట అండి. ఇప్పుడు పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు స్టవ్ వెలిగించుకుని కడాయి అయితే పెట్టుకుని ఇందులోకి ఒక రెండు మూడు టేబుల్ స్పూన్ల వరకు ఆయిల్ అయితే వేసుకోవాలన్నమాట అండి. ఈ ఆయిల్ అనేది కాస్త వేడైన తర్వాత ఇప్పుడు వచ్చేసి ఒక టేబుల్ స్పూన్ పచ్చిశనగపప్పు అనమాట అండి. అలాగే ఒక టేబుల్ స్పూన్ మినప్పప్పు అనమాట అండి. అలాగే ఒక అర టేబుల్ స్పూన్ ఆవాలు, అలాగే ఒక అర టేబుల్ స్పూన్ జీలకర్ర అయితే వేసుకోవాలన్నమాట అండి. ఇవన్నీ వేసుకున్న తర్వాత ఒకసారి బాగా కలుపుకుంటూ మంచిగా ఫ్రై చేసుకోవాలన్నమాట అండి. ఈ తాలింపు అనేది మనకి బాగా ఫ్రై అవ్వాలన్నమాట. ఈ విధంగా మంచిగా కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలన్నమాట అండి. ఈ తాలింపు అనేది మనకి ఇలా సగం వరకు బాగా ఫ్రై అయిన తర్వాత ఇప్పుడు ఇందులోకి మనం కట్ చేసి పక్కన పెట్టుకున్న బంగాళదుంప ముక్కలు అనమాట అండి. చూసారు కదా, ఇలా చిన్న చిన్నగా కట్ చేసి పెట్టుకోవాలన్నమాట అండి. ఇప్పుడు ఈ బంగాళదుంప ముక్కలు కూడా ఇందులో వేసేసుకుందాం. నేను వచ్చేసి మీడియం సైజ్ బంగాళదుంప తీసుకున్నాను అనమాట అండి. చూసారు కదా, ఇలా బంగాళదుంప ముక్కలు అన్నీ వేసేసిన తర్వాత ఇలా మంచిగా బాగా ఫ్రై చేసుకోవాలన్నమాట. ఇలా చక్కగా కలుపుకుంటూ కాసేపు ఫ్రై చేసుకోండి. ఈ విధంగా కాస్త ఫ్రై అయిన తర్వాత ఇప్పుడు ఇందులోకి మనం ఒక రెండు పచ్చిమిర్చిని ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి వేసుకోవాలన్నమాట అండి. అలాగే చిన్న అల్లం ముక్కని ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి వేసుకోవాలన్నమాట అండి. అలాగే ఒక రెండు రెమ్మల వరకు కరివేపాకు అనమాట అండి. అలాగే చిన్న సైజు ఉల్లిపాయలు ఇలా సన్నగా చీరికల్లా కట్ చేసి వేసుకోవాలన్నమాట. ఇప్పుడు ఇందులోకి మనం చిన్నగా కట్ చేసుకున్న క్యారెట్ ముక్కలు కూడా వేసుకోవాలన్నమాట అండి. చూసారు కదా, ఇలా వెజిటేబుల్స్ అన్నీ వేసేసుకున్న తర్వాత ఇలా మంచిగా బాగా కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలన్నమాట. ఈ వెజిటేబుల్స్ అన్నీ మనకి పచ్చివాసన పోయేటంత వరకు కూడా ఇలా మంచిగా బాగా ఫ్రై చేసుకోవాలన్నమాట అండి. ఈ వెజిటేబుల్స్ అనేవి మనకి కాస్త ఫ్రై అయిన తర్వాత ఇప్పుడు ఇందులోకి మనం చిన్నగా కట్ చేసుకున్న క్యాప్సికమ్ కూడా వేసుకోవాలన్నమాట. ఇలా వెజిటేబుల్స్ అన్నీ చే వేసి చేసుకున్నారంటే చాలా బాగుంటుంది అనమాట అండి ఈ బన్సీ రవ్వ ఉప్మా. చూసారు కదా, ఈ వెజిటేబుల్స్ ఫ్రై అవుతున్నప్పుడే ఇందులోకి మనం కొంచెం అంత సాల్ట్ అయితే వేసుకోవాలన్నమాట. ఇలా సాల్ట్ వేసేసుకున్న తర్వాత ఒకసారి బాగా కలుపుకొని ఈ విధంగా మంచిగా ఫ్రై చేసుకోండి. మనకి ఈ వెజిటేబుల్స్ అనేవి పచ్చి వాసన లేకుండా బాగా ఫ్రై అవ్వాలన్నమాట. అప్పటి వరకు కూడా ఫ్రై చేసుకోవాలన్నమాట అండి. చూసారు కదా, ఈ విధంగా కట్ చేస్తే మంచిగా ఈజీగా కట్ అయిపోవాలన్నమాట. అప్పటి వరకు కూడా బాగా ఫ్రై చేసుకోవాలన్నమాట అండి.
ఈ విధంగా మంచిగా బాగా ఫ్రై అయిపోయిన తర్వాత ఇప్పుడు ఇందులోకి మనం వాటర్ అయితే యాడ్ చేసుకోవాలన్నమాట. నేను తీసుకున్న ఒక గ్లాసు బన్సీ రవ్వకి రెండు గ్లాసుల వాటర్ అయితే వేసుకున్నాను అనమాట అండి. ఇలా రెండు గ్లాసుల వాటర్ అయితే వేసేసుకున్న తర్వాత ఇప్పుడు మనం రుచికి సరిపడినంత సాల్ట్ అయితే వేసుకోవాలన్నమాట. ఇలా సాల్ట్ వేసుకున్న తర్వాత ఒకసారి బాగా కలిపేసుకుని ఈ వాటర్ అనేది మనకి బాగా బాయిల్ అవ్వాలన్నమాట అండి. అప్పటి వరకు మరిగించుకోవాలన్నమాట ఈ వాటర్ని. చూసారు కదా, ఇలా బాగా బాయిల్ అయిన తర్వాత ఇప్పుడు ఇందులోకి మనం ఒక గ్లాసు రవ్వ తీసుకు పక్కన పెట్టుకున్నాం కదండి, ఈ రవ్వని ఇప్పుడు ఇందులోకి వేసేసుకోవాలన్నమాట. ఇలా వేసుకున్న తర్వాత ఇలా బాగా ఒకసారి బాగా కలుపుకోవాలన్నమాట అండి. ఇలా చిన్న మంట మీద ఉడికించుకున్నారంటే మనకి బన్సీ రవ్వ అనేది మంచిగా ఉడుకుతుంది అనమాట. ఇలా మధ్య మధ్యలో కలుపుకుంటూ ఉడికించుకోవాలండి, లేదంటే అడుగు పట్టేస్తుంది అనమాట. చూసారు కదండి, ఇలా వాటర్ అంతా ఇంకిపోయింది కదండి. ఇలా వాటర్ అంతా ఇంకిపోయినా సరే మనం స్టవ్ అయితే ఆపకండి. మరి కాసేపు ఇలా బాగా మగ్గించారంటే ఉప్మా మనకి పొడి పొడిలాడుతూ వస్తుంది అనమాట అండి. ఈ విధంగా లైట్గా అడుగు పడుతూ ఉంటుంది. ఈ టైం వరకు కూడా మనం ఉప్మాని ఇలా బాగా చిన్న మంట మీద ఉడికించుకోవాలన్నమాట. చూసారు కదా, ఈ విధంగా ఉడికించుకోవడం వల్ల మనకి పొడి పొడిలాడుతూ వస్తుంది అనమాట అండి. చూసారు కదా, ఫైనల్గా మనం కొత్తిమీర అయితే జల్లుకోవాలన్నమాట. ఇలా కొత్తిమీర వేసుకోవడం వల్ల మనకి ఉప్మా మరింత టేస్టీగా అయితే ఉంటుంది అనమాట అండి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకుని సర్వ్ చేసుకోవాలన్నమాట. చూసారు కదండి, ఉప్మా అయితే రెడీ అయిపోయింది కదండి. చూడడానికి చాలా బాగుంది కదండి, తింటే కూడా చాలా బాగుంటుంది. ఈ ఉప్మాని షుగర్ పేషెంట్లు కూడా తీసుకోవచ్చు అనమాట అండి. అలాగే ఎవరైతే వెయిట్ లాస్ అవ్వాలనుకుంటున్నారో వాళ్ళు కూడా ఈ ఉప్మాని తీసుకోవచ్చు అనమాట. అలాగే ఇది మనకి బ్రేక్ఫాస్ట్గానే కాదండి, లంచ్ డిన్నర్లో కూడా తీసుకోవచ్చు అనమాట అండి. చాలా హెల్దీ అనమాట అండి. మీరు ఎప్పుడైనా ట్రై చేయకపోతే కనుక తప్పకుండా ట్రై చేసి ఎలా ఉందో చెప్పండి. Bye bye.